చెప్తున్నారో నానా నేను జరిగింది చెప్తాను నాన్న సార్ ఏంటి సార్ ఇది చెప్తా ఏమయ్యా ధనంజయరావు ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా లేక ఇతనికి మీ కూతురు నచ్చి చేసుకున్నారు ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పాడు కదా ఆ ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపర్ పెళ్లి చేసుకుంటాను అడిగితే ఏమన్నది తన్ని ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపుల్లో పిచ్చి పిచ్చిగా ఉందా నా ఫ్యామిలీ గురించి నీకే తెలుసు నువ్వు మంచోడని నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన చేసుకుంటూ నేనే రా బెదవ్వి ఆ రోజు అడిగావు కదా ఇప్పుడు చెప్తున్నాను నువ్వు బెదవే ఐపై ఎవరు యో ఇది ఒక కేసా పెట్టి కేస్ మీరేం వరి అవ్వకండి నేను ఉన్నానుగా నాతో రండి అనర్ నిజంగా వాళ్ళప్ప ఎంత గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ అని నా క్లయింట్ మాట్లాడుతున్నాడు మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశ పెడతాను ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం యువరానర్ మార్చి పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాడిని కలిసావు కదా ఏం అడిగాడు నిన్ను వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని అడిగాడు సార్ ప్రతి పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా ప్రాబ్లం క్వశ్చన్లో కాదు మిస్టర్ జనార్దన్ ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది మీరు చెప్పండి వాట్ డూ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ కింద చూసుకోవద్దండి నా ముఖం చూసి చెప్పండి పీస్ మిస్టర్ వెంకటరమణ పీస్ దొరికిందా సర్చింగ్ ఇంకా స్టిల్ సర్చింగ్ మేడం వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ నన్ను బాగా చూసుకోవాలి సపోర్ట్ సార్ పీస్ సార్ రెస్పెక్ట్ సార్ చూసారా సార్ ఇందులో ఏమీ కావట ఈ జనరేషన్ కుర్రాడు కదా లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అది కూడా కాదన్నాడు సార్ లవ్ కూడా కాదా అంతకు మించి ఏముంటుందబ్బా అది అడిగితే

కూడా అదే కొచ్చిన వేశాడా ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఇచ్చిండు ఏమ ఇచ్చిండు ఇడ్లీ వడ సాంబార్ అన్నాడు సార్ ఇడ్లీ వడ సాంబరా అదిwidetilde ఏదో ఆకల మీద ఉంటాడు అందుకే అడుగుంటాడో అవును సార్ లేట్ సార్ నేను కూడా స్టార్టింగ్ లో అట్లనే అనుకున్నా కానీ తర్వాత తెలిసింది బాబు గా ఆకలేస్తు ఏమ ఆకలే సైకిల్ దొస్తున్నావ్ ఏం నా బాడీ నాది కాదంట సార్ అమ్మనియం మరి ఆయనదంట సార్ విన్నారా ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట అతను చెట్టా ఎంత డబుల్ మిసింగు అమ్మా ను పోని నేను చూసుకుంటా ను పోని నేను చూసుకుంటా హలో యమ్మ నా బాడీ నాది samajhayinda కొత్త నీదమ్మ కెదురుంచి బయదాక హో ఏమడిగో ఈ అమ్మాయిని సర్ యాక్చువల్లీ నా మీనింగ్ ఆ మీనింగ్ అర్థం తెలుసుకోవడానికే యవరానర్ కొత్త సాక్షిని ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు సన్ రైజ్ ఇష్టమా పొద్దున్నే ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్ తోనే డే స్టార్ట్ అవుతుంది కదా ఆయనకి మాత్రం సన్ సెట్టే ఇష్టం అంటే సార్ ఆ అమ్మా ఎందుకు నా తర్వాత రాత్రి వస్తుందంట సార్ ఫర్ మన తోగనౌ దిస్ ఇస్ ద ఫైర్ ద మంట బిహైండ్ ది స్మోక్ అంత ఆగలేదు సార్ పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు అది కూడా గుడిలో అమ్మమ్మమ్మా అది కూడా పవిత్రమైన గుడిలో నీచమైన భాష వాడతావా గట్టిగా దొరికేశాడ్రా ఈ విషయాలు అంటే డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు కోర్టేజీ అర్జెంట్ ఫర్ ది డే చేసిందంతా చేసి ఏం ఆలోచిస్తున్నావు అమ్మాయి నా గురించి ఏం ఆలోచిస్తుందో ఆహా ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి క్షమించండి తప్పు మా వైపే ఉంది వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు వాడి ఫ్యూచర్ పోతుంది దయచేసి కేసు వాపస్ తీసుకోండి ఓకే నేను కేసు వాపస్ తీసేసుకుంటా బట్ వన్ కండిషన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇండియా బదులు వెళ్ళిపోవాలి ఓకేనా వచ్చావమ్మా పెండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్లి సెట్ కావు కావు అని చెప్తూనే ఉన్నావు నేనే వెళ్ళలేదు ఇప్పుడు అర్థమైంది పద చార్థాలు పెట్టుకుందాం వస్తున్నా నా నోటితో నేనే చెప్పలేకపోతున్నాను రా పెళ్లి చూపులా మాట్లాడిరా పెళ్లి చేసి కూడా అడుగుతున్నావా ఉంచు కూడా అడుగుతున్నావా మాయా వీడికి కాబోయే పెళ్ళడానికి అందం ఉందా హైట్ ఉందా కలర్ ఉందా గుణం ఉందా ఆస్తి ఉందా జాతకాలు కలిసాయా ఫ్యామిలీ మంచిదా ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తే అసలు ఎలాంటి పెళ్ళం కావాలరా నీకు ఒక పక్క ఎంగేజ్మెంట్ పనుల్లో మేముంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్లి అమ్మాయిని అడగడం ఏం అమ్మాయిలో ఆడి పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్లన్నీ అమ్మాయి వాడి కూతురు చేసిన తప్పుకి మనల్ని రండి లాగుతారా వాడిని ఏం రా తప్పు చేసింది వీడు అందుకని వాళ్ళని వదిలేస్తామా చెప్పాలనుకుంటే అమ్మాయి చెప్తే మాత్రం వీడి బుద్ధి ఏమైంది నా కొడుకు అన్ని తెలుసు అన్ని తెలుసుగా ఇప్పుడు అందరికి పావేడు ఏకంగా అది కాదు నాన్న యాక్చువల్లీ చూడు వాడిని బయలుదేరమని చెప్పారు ఇంద్రమా మనం కల్సెస్ వస్తాం రా ప్లీజ్ ఏయ్ अरे ఇక్కడ పిచ్ పట్టిందా అనవసరం కన్ఫ్యూజ్ అవద్దు చెక్ ఆఫ్ లైట్ కి యూఎస్ఎల్ అంత సెట్ అయిపోద్ది వాట్ డు యు ఎక్స్‌పెక్ట్ ఫర్ మై మ్యారేడ్ లైఫ్ అన్న అడింద్ర తననే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నానా తనికి తెలుదు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా నాకు తెలియదు తెలుసుకునే}\|^ల్లాలి కదరా ఏయ్ अरे నేను చెప్పేదేం రా తెలుసుకునే}\|^ల్లాలి నేను ఏయ్ రేయ్ గుడ్డోడు తెలుసా పళ్ళు లేని కాదు ఓన్ ఆపినయన్ లేని అర్థమైందనుకుంటా ఓన్ ఒపీనియన్ లేకపోతే లైఫ్ ఇడ్లీ సాంబారే నువ్వేంటికి ఫ్లైట్ ఎక్కేసి ఉంటావు అనుకున్నాను ఏంటి లావచ్చా నీకు తెలీదా ఏంటి వచ్చిన సంబంధాలు అన్నీ వద్దనుకుని నీ కోసం నీ ఇంటికి అడిగాను నా ఫ్యామిలీ నేను కరెక్ట్ కాదంటున్నారు నా ఫ్రెండ్స్ ఏమో నేను కన్ఫ్యూజ్ గా ఉన్నాను అంటున్నారు నువ్వేమో అనుకుంటున్నావు అది నాకు ఇంపార్టెంట్ కొత్తగా అనుకోవడానికి ఏముంది డాలింగ్ నేను కాదు నువ్వు ఇండియా రాకముందే నిన్ను రిజెక్ట్ చేశా యుఎస్ లో జాబ్ చేస్తున్నాడు మంచి ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి ఇరవై రోజులు లీవ్ దొరికిందంట పెళ్లి కోసమే వస్తున్నాడు నువ్వు ఓకే వెంటనే పెళ్లి ఏమంటావు వీడు మాత్రం వద్దు ఇరవై రోజులు లీవ్ దొరికిందని ముహూర్తం ఫిక్స్ చేసుకుని పెళ్లి కూతుర్ని వెతకడానికి వస్తున్నావంటేనే అప్పుడే అర్థమైంది నీకు పెళ్లి గురించి ఏం తెలియదు చేసుకోబోయే అమ్మాయిలు ఏం కావాలో తెలియదు అసలు నీ గురించి కూడా నీకేమీ తెలీదు నాకు తెలియదు నాకు తెలీదంటావా నాకు పెళ్లికి ముందు జాబ్ సంపాదించాను ఇల్లు కొనుక్కున్నాను లైఫ్ లాంగ్ నా పక్కన పోయే అమ్మాయిని పోషించడానికి కావాల్సిన అన్ని సంపాదించాను ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే పేరు తెచ్చుకున్నాకే పెళ్లికి రెడీ అయ్యాను పెళ్లికి సరిపోదు కాపురానికి కూడా కావాలి కాపురానికి ఎలిజిబిలిటీయా అసలు ఎలిజిబిలిటీ విన్నావా ఎలిజిబిలిటీ అంటే జీవితాంతం వాడు పక్కనే ఉండి పోషించగలడా చూస్తారు ఎవరైనా నాకు జీవితాంతం పక్కన ఉండేవాడు అక్కర్లేదు దగ్గరుండేవాడు కావాలి పక్కన దగ్గర తేడా ఏంటి చూడు మళ్ళీ నన్నే అడుగుతున్నావు నేను ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది సర్దుకుపోయే గుణం నేను అంతే నేను నేను సర్దుకుపోను సర్దుకుపోయేవాడు కూడా నాకొద్దు నువ్వు కూడా నన్ను అడిగావు కదా వాట్ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారేడ్ లైఫ్ అని కావాలంటే ఇప్పుడు చెప్తా తెలుసు ఇడ్లీ వడ సాంబార్ నన్ను ముంచుకొని తినే నో ఐ ఎక్స్పెక్ట్ గ్రేట్ రొమాన్స్ ఇన్ మై మ్యారేడ్ లైఫ్ మొత్తం ఓయ్ థాంక్స్ కాఫీ టు నాకు ఒకటి అర్థమైంది నువ్వు అసలు రియాలిటీ తెలియని ఒక అమ్మాయివి నీ ఫిలాసఫీలు పెళ్లి చేసుకోవడానికి పనికిరావు ఉంచుకోవడానికి పనికొస్తాయి ఇప్పుడు చెప్తున్నాను విను ఎక్స్పెక్టింగ్ అ అ గుడ్ వైఫ్ నైస్ ఫ్యామిలీ కిడ్స్ అన్నిటికీ మించి లవ్ ఇంతే ఎప్పుడైనా ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తాడు నాకున్న ఎలిజిబిలిటీస్తోనే ఇవన్నీ దొరుకుతాయి నాకు పెళ్లి జరుగుతుంది నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కానీ నువ్వు మాత్రం పిచ్చిదానిలా తిరుగుతూనే ఉంటావు ఇది నా ఒపీనియన్ మై ఓన్ ఒపీనియన్ బాయ్ అవసరంగా కన్ఫ్యూజ్ అయ్యాను టాలింగ్ బాగా ఎమోషనల్ అయినట్టున్నావు ఆ నా లైట్ అండ్ ఒకటి ఒక క్వశ్చన్ అడుగునా నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా నాకు మాత్రం సన్ రైజ్ ఇష్టం ఐ మా మార్నింగ్ పర్సన్ అర్థమైందా నీకు నాకైతే సన్ సెట్ ఇష్టమబ్బా ఎందుకో తెలుసా మంచి కాపుర ఉండాలని కదా ఇవన్నీ కొనిపెట్టాను ఇవేవి ఒక మంచి కాపురాన్ని ఇవ్వవంటే ఇంకేం కావాలి నాకు అర్థం కావట్లేదు ఇల్లా మేద్దాం అనుకుంటున్నాను ఏదైనా పార్టీ చూస్తావు ప్లీజ్ కష్టం మేద్దాం అనుకుంటున్నాను అంతే ప్లీజ్ తనవి తీరే అమ్మడానికి పార్టీ చూడమన్నా నాకు తెలియదేరానికి ఏం కావాలో ఇంత చిన్నదానికి ఇల్లం వేసుకుంటారా ఇదే ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే కోరిక పుట్టెలా నేను చేస్తారా పద లోపలికి వేసుకున్నాను ఏంటి ఏంటి పదరాబలి స్మైల్ నాన్నా వైట్ స్మైల్ ఏం బి పాజిటివ్ నా మాట విను ఎంపీ సమక్తులు ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ నాన్న నీకేం తినాలనిపిస్తుంది చెప్పు నేను పెడతాను ఏదో ఒకటి నీ ఇష్టం లేదు నానా ఏదో అనుకుని మైండ్ లో చెప్పు ఏం కావాలో సరే చికెన్ బిర్యానీ బిర్యానీ వద్దురా నైట్ టైం నిద్ర రాదు మ్యాగీ చేస్తాను టూ మినిట్స్

మీరు మనుషులారా కడుపు కలం తింటున్నారా గడ్డి తింటున్నారా అరే వాడు హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం సంక సంక రాసుకుని హ్యాపీ డేస్ హ్యాపీ డేస్ తిరిగారు వాడు కష్టాలు ఉన్నప్పుడు మాత్రం ఈ సఫర్ ఇస్ పర్సన్ లెట్ ఇం సఫర్ అని వదిలేస్తారా అరే వాడు అయ్యో అని అరుస్తున్నారా వాడి కష్టం ఏదో తెలుసుకోవాలి ఓదార్చాలి ఆ కష్టాలకు సొల్యూషన్ ఇవ్వాలన్న బేసిక్ సెన్స్ లేదా మీకు